వైఎస్సార్సీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన మరోసారి రద్దయింది. సెంట్రల్ జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు జూలై మూడున జగన్ నెల్లూరు పర్యటనకు సిద్ధం కాగా, ప్రభుత్వం హెలీప్యాడ్కు అనువైన స్థలం ఇవ్వకపోవడంతో ఈ పర్యటన వాయిదా వేసుకున్నట్టు సమాచారం. హెలీప్యాడ్ వద్ద ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయని, మరో పది రోజుల్లో పర్యటన తేదీని వెల్లడిస్తారని సమాచారం. ఈ విషయాన్ని వైసీపీ నేతలు ధృవీకరించారు. త్వరలో కొత్త తేదీని ప్రకటిస్తామని తెలిపారు. కాగా కాకాని గోవర్ధన్ రెడ్డి పలు కేసుల్లో నెల్లూరు సెంట్రల్ జైల్లో జ్యుడీషియల్ రిమాండ్లో ఉన్నారు. జగన్ ఈ పర్యటన ద్వారా కాకానికి సంఘీభావం తెలపాలని, అక్రమ అరెస్టును నిరసిస్తూ వైసీపీ నేతలు కార్యకర్తలతో కలిసి జైలు వద్ద నిరసన తెలపాలని భావించారు. అయితే అనూహ్య పరిణామాల మధ్య పర్యటన వాయిదా పడింది. వైఎస్సార్సీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన మరోసారి రద్దయింది. సెంట్రల్ జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు జైలుకు జూలై మూడున జగన్ నెల్లూరు పర్యటనకు సిద్ధం కాగా, ప్రభుత్వం హెలీప్యాడ్కు అనువైన స్థలం ఇవ్వకపోవడంతో ఈ పర్యటన వాయిదా వేసుకున్నట్టు సమాచారం. హెలీప్యాడ్ వద్ద ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయని, మరో పది రోజుల్లో పర్యటన తేదీని వెల్లడిస్తారని సమాచారం. ఈ విషయాన్ని వైసీపీ నేతలు ధృవీకరించారు. సెంట్రల్ జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు జూలై మూడున జగన్ నెల్లూరు పర్యటనకు సిద్ధం కాగా, ప్రభుత్వం హెలీప్యాడ్కు అనువైన స్థలం ఇవ్వకపోవడంతో ఈ పర్యటన వాయిదా వేసుకున్నట్టు సమాచారం. హెలీప్యాడ్ వద్ద ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయని, మరో పది రోజుల్లో పర్యటన తేదీని వెల్లడిస్తారని సమాచారం. ఈ విషయాన్ని వైసీపీ నేతలు ధృవీకరించారు. త్వరలో కొత్త తేదీని ప్రకటిస్తామని తెలిపారు. కాగా కాకాని గోవర్ధన్ రెడ్డి పలు కేసుల్లో నెల్లూరు సెంట్రల్ జైల్లో జ్యుడీషియల్ రిమాండ్లో ఉన్నారు. జగన్ ఈ పర్యటన ద్వారా కాకానికి సంఘీభావం తెలపాలని, అక్రమ అరెస్టును నిరసిస్తూ వైసీపీ నేతలు కార్యకర్తలతో కలిసి జైలు వద్ద నిరసన తెలపాలని భావించారు. అయితే అనూహ్య పరిణామాల మధ్య ఈ పర్యటన వాయిదా వేయబడింది. వైఎస్సార్సీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన మరోసారి రద్దయింది.